నర్సీపట్నం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనకు బ్రేకులు వేయబోతున్నారు. ఈ పర్యటనని పూర్తిగా అనుకున్న షెడ్యూల్ అనుకున్న ప్రకారం చేయాలి అనుకుంటుంది వైఎస్ఆర్సీపీ. కానీ దాన్ని అడ్డుకునే ప్రయత్నం గట్టిగానే చేస్తోంది కూటమి ప్రభుత్వం. నిజంగా అదే గనక జరిగితే ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అనేది, ఎందుకంటే అనకాపల్లి నుంచి దాదాపుగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కవర్ చేసుకుంటూ ఒక భారీ రోడ్ షో దాదాపు ఒక అరవై కిలోమీటర్లకు పైగా రోడ్ షో చేసుకుంటూ వెళ్దాము అని అనుకున్నారు. దీంట్లో కొంతమందిని కలుపుకోవాలని కూడా అనుకున్నారు. ఒక ముగ్గురు కీలక టీడీపీ నేతల్ని టార్గెట్ చేయాలనుకున్నారు. ఇదంతా జరగకుండా ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకోవాలి. దానికి సంబంధించి కొన్ని ఆంక్షలు కూడా తెర మీదకు తీసుకొచ్చారు. రోడ్ షో నిర్వహించడం కుదరదు అనేది, కావాలి అంటే హెలికాప్టర్లో వెళ్ళిపోండి, అక్కడ మీరు నిరసన దీక్ష చేయండి, అంతే తప్ప రోడ్ షో ద్వారా వెళ్ళేందుకు అవకాశం లేదు అంటూ పోలీసులు అనుమతి ఇవ్వట్లేదు అనేది. ఓకే, రాజకీయంగా తీసుకుంటున్న నిర్ణయమా, లేదు అంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనని అడ్డుకోవాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తుందా లేదా, ఇవన్నీ పక్కన పెడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ నర్సీపట్నం పర్యటనని అడ్డుకునే విషయంలో కీలక రాజకీయ నాయకులు, ప్రభుత్వ పెద్దలు భారీగానే కసరత్తు మొదలుపెట్టారు అనేది. కానీ నిజంగా అడ్డుకుంటే ఏం జరుగుద్ది, ఎవరికి మంచిది, అది Jagan కి ఫెచ్చింగ్ అవుతుందా, కూటమికి ఎంతవరకు నష్టం తెచ్చిపెడుతోంది, ఇలాంటి నిర్ణయాలు ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత తీసుకొస్తుంది, మరికొద్ది గంటల్లో వేచి చూడాలి.